కూర్చోవాలి, లేకపోతే వెనక్కి వెళ్ళిపోవాలి. నిలబడుకోవడానికి ఎవరికి అవకాశం లేదు ఇక్కడ. Please sit down. లేకుంటే వెనకాల ప్లేస్ ఉంది, వెళ్ళండి. ఏ తమ్ముళ్ళు, మీకే చెప్పేది, సిట్ డౌన్. చెప్పింది వినాలి. ఏ మీరు కూడా వెళ్ళండి. ఏ ఆడేమన్నా వాలంటీర్స్ ఆర్గనైజ్ చేయండి. సత్యప్రసాద్, రేపటి నుంచి మీటింగ్ వాలంటీర్స్ పెట్టుకోను. ప్లీజ్ వెళ్ళాలి మా, మీరు వెళ్ళాలి, మీరు వెళ్ళాలి, నన్ను కూర్చోవాలి. Please sit down. చెప్తే వినాలి. ఏ తమ్ముళ్ళు, మీకేమా సెల్ ఫోన్ వినాలి, వెళ్ళండి. ఏ మీకైనా చెప్పింది ఎన్నిసార్లు చెప్పాలి మనకు? నువ్వు వెళ్ళిపోమా, వెనక్కి నువ్వు కూర్చోవాలి, నాకు తెలుసు. వెనక్కి, నా మాట విను. దయచేసి వెనక్కి, ఇబ్బంది పెట్టద్దు. మీరే కూర్చోండి అక్కడ.
అందుకే సైకిల్ పోవాలా?
సైకిల్ పాలన పోవాలి.
దళిత సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ బిడ్డగా విజ్ఞప్తి చేస్తున్నా, మీ రక్తం పంచుకొని పుట్టినవాడిగా విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారి.
Whether it is YCP or TDP or some other party, Janasena, it doesn't matter. కాపు కులం ఆ కనీసం ఆ కార్పొరేషన్ చైర్మన్ కి ఒక కుర్చీ, ఆఫీసులో ఒక కుర్చీ కూడా వేయకుండా మా మనసులో తీవ్రంగా గాయపరిచారు వీళ్ళు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇంకొకటి ఏంటంటే, ప్లీజ్ 2 more lines.
ఇన్ని మాటలు చెప్పి ఇంకొక మాట ఏంట్రా?
పాలిచ్చి ఆవుని ఎలా తెచ్చుకుంటాం అన్నది మీరు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్.
ఈ ఆవు దూడలు ఎక్కడివే?
ఉంది అక్కడ ఏముందో చూడండి.
ఈ ఆవు దూడలు ఎక్కడివే?
మా అన్న కొనిచ్చాడు, మా చంద్రన్న.
ఉంది అక్కడ ఏముందో చూడండి.
చంద్రబాబు నాయుడు గారిని ఏమంటే ఎస్సీకి ఎవరు పుట్టాలన్నారు, ఆ చంద్రబాబు నాయుడు గారు ఇలాగ అనేసారని చెప్పి బేభత్సం ప్రచారం చేశారు. ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నేను ఎందుకంటాను, నేను అలాగనలేదు, పేదలుగా ఎవరు పుట్టాలనుకుంటారు అన్నాను, దాన్ని ఇలా వక్రీకరించారని ఏ రోజైనా చెప్పాడు ఆయన మనతోటి.
నేనేమనంటే ఎవ్వడూ పేదవాళ్ళుగా పుట్టాలని కోరు, అందులో ఎస్సీల్లో పేదరికం ఎక్కువ ఉంది అని అన్నాను.
నువ్వు పుట్టాలని కోరుకున్నావా? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలి, ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు, ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు, ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు.
ఆ మాత్రం చాలదా? మనం నమ్మేమా లేదా?
నమ్మొద్దురా, అడుగు తిను.
తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఇస్తున్నటువంటి ఫేక్ అడ్వర్టైజ్మెంట్స్ తో, ఫేక్ వెల్ఫేర్ తో
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మరి వేళ ఈ యొక్క భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చాలా చాలా హాస్యాస్పదంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మహిళలు చీపుర్లతో తరిమి కొడుతూ ఉన్నారు. కొంతమంది అయితే తాళాలు వేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. వీళ్ళు వస్తున్నామంటే ముఖాలు కూడా చూడలేక. 5 కోట్ల మంది ప్రజలు ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నారో ఎందుకు బెదిరిపోతూ ఉన్నారో
ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడంలా.
అందుకే సైకిల్ పోవాలా?
ఇదేం కర్మండి ఆంధ్రులకి, తెలుగువాడికి.
దమ్ముంటే ఆపు, లోకేష్ అన్న తోపు. కష్టం, రాజ్యం కష్టంలో ఉన్నప్పుడు రాజే సైన్యాధ్యక్షుడికి వస్తాడట. ప్రభాస్ గారి సినిమాది. ప్రశ్న అడిగితే పారిపోతాడు. ఆ వైబ్రేషన్ వినపడాలా? బాబులకే బాబు, బాబులకే బాబు. అసలు ఈ మధ్య లోకేష్ అన్న కూడా మామూలుగా ఇవ్వట్లేదు కదా బ్యాటింగ్. ఏమన్నాడు ఆయన ఎప్పుడు వచ్చినా?
ఇది మాకేం కొత్త కాదు వెంకీ.
నేనైతే చాలా షాక్ అయ్యాను, చాలా బాధపడ్డాను కూడా.
తల్లి కానివ్వండి, బ్రహ్మని కానివ్వండి, నీతి నిజాయితీతో సంపాదిస్తే ఆ డబ్బులు మేము ఖర్చు పెట్టి రాజకీయాలు చేశాం.
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
20,000. Yanamadala Snigdha Chowdary.
ఇప్పుడు ఆ అమ్మాయి పార్టీ కోసం 20,000 రూపాయలు డొనేషన్ ఇచ్చింది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
తెలుగుదేశం పార్టీకి ఈసారి మీకు తోచిన విధంగా ఫండ్ కూడా ఇవ్వాలి. నేను ఆధారపడేది మీ మీదనే ఆధారపడుతున్నా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఒక 100 రూపాయలు పార్టీ అకౌంట్ కొట్టండి, 50 రూపాయలు కొట్టండి. Smaller donation.
ఇదే కర్మల దేవుడు.
జిమ్ జిమ్ తరారే, జిమ్ జిమ్ తరారే.
ఎవతురా అదే?
నారే చంద్రన్నో, నారే చంద్రన్నో.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
పెట్టుబడులనే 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 పెట్టుబడులు కూర్చి నాణ్యమైన సరుకు మాతో చేయించినాడమ్మా.
ఊరుకోవే, ఊరుకో.
బతుకులేకనమ్మా, మరి మెతుకులేకనమ్మా, అల్లాడుతున్న మాకు దారి చూపిరమ్మా. జిమ్ జిమ్ తారారే, జిమ్ జిమ్ తారారే, నారే చంద్రన్నో, నారే చంద్రన్నో.
ఏం తమ్ముడు బాగుందా? అదిరిపోయిందా లేదా?
కొంతమంది స్టేజ్ ఆర్టిస్టులు వాళ్ళు అన్నారు, అమ్మా
దేవాంశ అడగలేదమ్మా తాత ఎక్కడా అని.
వేరే ఇతర దేశాలకు వెళ్ళామని చెప్పాం.
ఫారెన్ నుంచి తాత వస్తుంటే నువ్వు ఎయిర్పోర్ట్ తీసుకెళ్లకుండా రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఎందుకు తీసుకెళ్ళావు మనవాడిని? ఫారెన్ నుంచి వస్తే ఎయిర్పోర్ట్ లో దిగుతావా, జైల్లో దిగుతావా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్లి మనవాడిని తీసుకుని వెళ్ళి నువ్వు తాతను కల్పిస్తే తాత ఏమో ఫారెన్ నుంచి వచ్చాడా?
కొంచెం ఓరగాలే.
నాకు కూడా అదే అనిపిస్తుంది.
బిడ్డ అంత లేదు, సప్పుడు జర గట్టిగా చేయమను.
బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా.
చంద్రబాబు దేశానికి అవసరం, ప్రపంచానికి అవసరం. ప్రధానమంత్రి వాజ్పేయి చంద్రబాబుజీ ధన్యవాదం చెప్పాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మనది ఒక బతుకాని బాధపడుతున్నా. తెలుగు వాడుగా పుట్టినందుకు చంద్రబాబు నేరమా? అదే తమిళనాడులోనో ఏ గుజరాత్ లోనో ఏ మహారాష్ట్రలోనో పుట్టింటే చంద్రబాబు నాయుడు ఆకాశంలో పెట్టుకొని చూసుకునేవాళ్ళు. ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. దమ్మున్నాడు చంద్రబాబు, ధైర్యం ఉన్నాడు చంద్రబాబు, నిజాయితీ పరుడు చంద్రబాబు.
నీకు అర్థమవుతుందా?
చంద్రబాబు రాజకీయ భిక్షగా ఉన్న గొప్ప వాళ్ళందరికీ చెప్తున్నా,
ఇలాంటి డ్రామాలు never before ever after.
Chandrababu God. మీ అందరికీ ఒక మాట చెప్తున్నా.
I created a vision for combined Andhra Pradesh. Then all people used to call me, where is vision, what is vision? No vision is only a 420.